సో ఎండలు భయంకరంగా వచ్చేసినాయి అండి. దాని గురించి ఈనాడులో ఒక మంచి ఆర్టికల్ రాశారు, చూద్దాం. ఉష్ణ ఉగ్రత కావాలి భద్రత. కొద్ది రోజులుగా బాణుడు భగ్గుమంటున్నాడు. అధిక ఉష్ణోగ్రతలు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలు చూపుతాయి. చెమట పడడం వల్ల ఒంట్లో నీటి శాతం తగ్గిపోతుంది, లవణాలు బయటికి పోతాయి. డీహైడ్రేషన్తో తలనొప్పి, మాటలు తడబట్టం, స్పృహ కోల్పోవటం, వికారం, అలసట, రక్తపోటు అస్తవ్యస్తం కావటం అంటే బీపీ ఫ్లక్చుయేషన్స్ అవటం, కిడ్నీ ఫెయిల్యూర్ వంటివి వస్తాయి. దాంతోపాటు కలుషిత ఆహారం, నీటితో వాంతులు, విరోచనాలయ్యే ప్రమాదం ఉంది. గుండె సమస్యలు అదనం అంట. వడదెబ్బ సరే సరే, ఏటా అనేక మంది దీని బారిన పడి మరణిస్తున్నారు. కాబట్టి ఎండల నుంచి తప్పించుకొని శరీరం కాపాడుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. ఎలా కాపాడుకోవాలి, ఏం చేయాలి? ఈ summer అనేది ప్రతి సంవత్సరం కన్నా మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ కన్నా ఎండలు పెరుగుతూనే పెరుగుతూనే ఉన్నాయి, కానీ తగ్గిందైతే లేదు. కాబట్టి ఎండలు పెరిగిపోతున్నాయి. ఎండాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి? ఎందుకంటే ఇది ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళకుండగా మనం చూద్దాం ఒకసారి ఇది.
కాస్త పిల్లలతో పిల్లలని అప్రమత్తంగా చూసుకుంటే సరిపోతుంది.
సో కళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది అంటండి. వేసవిలో వీచే వడగాళ్ళు చాలా ప్రమాదకరం. వేడికి కళ్ళలోని తేమ సైతం ఆవిరైపోతుంది. ఫలితంగా కంట్లో ఇసుక వేసిన అనుభూతి కలుగుతుంది. కంటి వద్ద చర్మం పొడిబారుతుంది. దుమ్ము ధూళి కంట్లో పడితే కళ్ళు దురదలు వస్తాయి. బలమైన సూ సూర్యకాంతి వల్ల కార్నియా దెబ్బతింటుంది. నిరంతరం సూర్యకాంతిలో ఉంటే కంటి సమస్యలు కూడా పెరుగుతాయంట. అబ్బబ్బా, మరి ఏం చేయాలి దీనికి అంటే బయటికి వెళ్లాల్సి వస్తే సన్ గ్లాస్ ఉపయోగించాలి కంపల్సరీ.
చికిత్స.
చాలా రకాల సన్ గ్లాసులు వస్తున్నాయి మనకి, అవి పెట్టుకోవాలి. ఇంటికి వెళ్ళిన వెంటనే చల్లనీళ్ళతో మొహం కడుక్కోవాలి. ఇది ఒక చిన్న కరెక్షన్ అండి ఇక్కడ. ఇంటికి వెళ్ళిన వెంటనే చల్లనీళ్ళతో మొహం కడుక్కోకండి, ఐస్ వరకు కడుక్కోండి కావాలంటే. ఎందుకంటే ఒక హై టెంపరేచర్ బయట forty five degrees forty degrees temperature లో తిరిగి తిరిగి ఒక్కసారి ఇంటికి వచ్చి చన్నీళ్ళతో మొహం కడుక్కుంటే వడదెబ్బ తగులుతుంది, మళ్ళీ అది లేనిపోయిన రిస్క్ అవుతుంది. కాబట్టి కళ్ళ వరకు కడుక్కోండి కావాలంటే.
రైట్
కొంచెం వీలైనంత వరకు కాలుష్యం, దుమ్మున్న ప్రదేశాలు తిరగపోవడం మంచిది. ఇదేం చేయలేం మనం ఇప్పుడు, ఎందుకంటే హైదరాబాద్ లో మనం ఒక మారుమూల ప్రాంతంలో తలుపులన్నీ వేసుకొని కూర్చున్నా లోపలికి పొల్యూషన్ వస్తూ ఉంటుంది మనకి. ఇక నెక్స్ట్ దురద, చికాకు, కళ్ళు ఎర్రబట్టం సమస్య తీవ్రంగా ఉంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళటం బెటర్ అంట.
రైట్.
నెక్స్ట్ వడదెబ్బ తగిలితే ఏం చేయాలో చూడాలి మనం ఇక్కడ ఒకసారి. వడదెబ్బ ఇది చాలా తీవ్రమైన సమస్య.
చెమట పట్టే క్రమంలో రక్తంలోని
ద్రవం ఆవిరవుతుంది.
ఇది
ఇది కొనసాగితే శరీర ఉష్ణోగ్రత నియంత్రించే వ్యవస్థ కుప్పకూలుతుంది. చివరికి చెమట పట్టడం కూడా ఆగిపోతుంది. అప్పుడు శరీరంలో ఉష్ణోగ్రత అతి వేగంగా పెరిగిపోతుంది. ఇదే వడదెబ్బ తగలటం అంటే. వడదెబ్బ తగిలినప్పుడు కొందరికి దాదాపుగా మనకి జ్వరం వస్తే ఎంత ఉంటుందండి బాడీ టెంపరేచర్? మహా అయితే నూట మూడు నూట నాలుగు ఉంటుంది. వడదెబ్బ తగిలితే చూడండి నూట ఆరు కూడా వెళ్ళిపోద్ది అంట బాడీ టెంపరేచర్. నూట ఆరు నుంచి నూట ఏడు కూడా వెళ్ళిపోద్ది అంట.
సో ముట్టుకుంటే శరీరం కాలిపోతుంది. నీరు రక్త పరిమాణం తగ్గటం వల్ల రక్తపోటు పడిపోతుంది. రక్తం గడ్డగడ్డే ప్రక్రియ కూడా అస్తవ్యస్తం అవుతుంది. ఉష్ణోగ్రత నూట డిగ్రీలు దాటితే మాంసకృతులు, ఫాస్ఫోలిపిడ్లు కూడా కరిగిపోవచ్చు. మెదడు, కిడ్నీ, కాలేయం, ఊపిరితిత్తులు దెబ్బతింటం మొదలవుతుంది. క్రమక్రమంగా అన్ని ఆర్గాన్స్ ఫెయిల్ అయిపోతాయంట. మరి ఏం చేయాలి? ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అండి. ఇప్పుడు ఖచ్చితంగా ఈ రెండు నెలల్లో మూడు నెలల్లో ప్రతి ఒక్కళ్ళకి ఈ సమస్య ఎదురవుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తారు. మీ పక్కన వాళ్ళనే చూస్తారు. ఎవరికన్నా వడదెబ్బ తగిలితే అత్యవసరంగా అంటే ఫస్ట్ ఎయిడ్ గా మనం ఏం చేయగలుగుతాం అనేది చూద్దాం. చాలా ఇంపార్టెంట్ ఇది. వడదెబ్బ తగిలిన శరీరం చల్లబడేలా చూడాలి. ఎండలో ఉంటే వెంటనే నీడకు చేర్చాలి. వీలుంటే ఏసీ గదిలో పడుకోబెట్టాలి. బిగితైన దుస్తులు, టెర్లిన్, పాలిస్టర్ దుస్తులు ధరిస్తే తొలగించాలి. వదులైన కాటన్ దుస్తులు వేయాలి. తడిగుడ్డతో ఒళ్ళంతా తుడవాలి. ఐస్ ముక్కలను ప్లాస్టిక్ బ్యాగ్లో వేసి ఒళ్ళంతా అద్దాలి. లవణాలు, ఓఆర్ఎస్ కలిపిన నీరు తాగించాలి. మజ్జిగ, ఉప్పు, నిమ్మరసం, కొబ్బరి నీళ్లు ఇవ్వచ్చు. ఒళ్ళు కాలిపోతుందని పారాసిటమాల్ కానీ ఐబ్రూఫెన్ వంటి మందులు ఇవ్వకూడదు. వడదెబ్బ తగిలినప్పుడు ఇవి ఉష్ణోగ్రతను తగ్గించవు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్న జ్వరం పెరుగుతూ పెరుగుతుంటే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
వినే
వడదెబ్బ చాలా త్వరగా ప్రాణాపాయానికి దారితీస్తుంది. కాబట్టి సత్వర చికిత్స అవసరం.
కాబట్టి స్వతంత్ర అవసరం.
అంటే వడదెబ్బ తగిలితే లైఫ్ థ్రెట్ కూడా ఉంటుందంటండి. ఏ క్షణానైనా మనిషి ప్రాణం పోవచ్చు. కాబట్టి ఈ పారాసిటమాల్, బ్రూఫెన్ లాంటివి వేయకుండా ముందు అతన్ని నీడలో పెడతాం, చన్నీళ్ళు ఇవ్వటం, బాడీ అంతా చల్లగా క్రియ చేసిన తర్వాత అప్పటికి కంట్రోల్ కాకపోతే అప్పుడు మీరు హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. చాలా జాగ్రత్తగా ఉండండి.
రైట్.
ఇక దీంతో పాటు మనకు తెలిసినవి చెమట పొక్కులు రెగ్యులర్గా వస్తుంటాయి. డిహైడ్రేషన్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అందరం బయట తిరిగే వాళ్ళమే జాబులు చేసుకోవడానికి. మార్నింగ్ ఎయిట్కి నైన్కి కూడా ఎండ విపరీతంగా వచ్చేస్తుంది. ఆ టైంలో కూడా డిహైడ్రేట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో దీనికి ఏం చేయాలంటే మనకి మెయిన్గా శరీరానికి కావాల్సిన నీరు తీసుకోవాలి. విడప్పుడు మీరు రెండు లీటర్లు మూడు లీటర్లు తాగితే summer బయట తిరిగే వాళ్ళు పర్టికులర్గా నాలుగైదు లీటర్ల వాటర్ తాగినా తప్పులేదు, తాగండి, చాలా ఇంపార్టెంట్ వాటర్. ఇక దీంతో పాటు కీర దోసకాయ, పుచ్చకాయ వంటి నీటి శాతం ఎక్కువగా ఉన్న పండ్లతో పాటు పళ్ళ రసాలు, కొబ్బరి నీళ్లు, పెరుగు, మజ్జిగ తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఎండలో బాగా తిరిగి తిరిగి వచ్చినప్పుడు మనకి బాగా దాహం వస్తున్న ఫీలింగ్ వేస్తుంది. ఆ టైంలో మీరు పొరపాటున ఈ కూల్ డ్రింక్స్ గట్రా తాకండి, వాటి వల్ల ఏం ఉపయోగం ఉండదు. ఈ స్ప్రైట్లు, థమ్స్అప్లు, ఈ స్టింగులు, బొంగులు ఏవి ఉంటాయి కదా, అవి తాగితే మీకు ఇంకొంచెం లేనిపోని హెల్త్ ప్రాబ్లం తెచ్చుకోవడం తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి చక్కగా ఈ జ్యూసులు, కొబ్బరి నీళ్లు, మజ్జిగలు అవి కూడా కాకపోతే కనీసం వాటర్ తాగండి బెస్ట్. ఇక మధ్యాహ్నం పూట నిమ్మరసం తీసుకుంటే శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది. ఎక్కువసేపు ఎండలో తిరిగి రాగానే ఫ్రిడ్జ్లో నీరు తాగకుండా మట్టి కుండలో నీరు తాగటం ఉత్తమం. మట్టి కుండలు చేసేవాళ్ళు కనపడట్లే ఈ మధ్య, ఏడా మట్టి కుండలు లేవు కదా, ప్రతోడు ఫ్రిడ్జ్ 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 అని తెస్తున్నారు.
లేకపోవడం కాదు కానీ మన కల్చర్ అట్లా అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది. ఇప్పటికి కూడా మట్టి కుండలో నీళ్ళు తాగితే చాలా మంచిది. కనీసం ఈ రెండు నెలలన్నా ప్రయత్నం చేసి చూడండి. సో ఈ జాగ్రత్తలు పాటించండి. పర్టికులర్ గా పెద్దవాళ్ళకి బయటికి వెళ్లే ముందు తగినంత నీరు తాగాలి. దాహం వేస్తేనే నీళ్ళు తాగాలి అనుకోవద్దు. మనకు దాహం వేస్తుందంటేనే అప్పటికే ఒంట్లో ఎంతో కొంత నీరు తగ్గిందని అర్థం. బాలింతలు, చిన్నపిల్లలు, వయోవృద్ధులు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు బయటకు రాకూడదు. లేత వర్ణం, తేలికైన కాటన్ దుస్తులు ధరించాలి. నలుపు దుస్తులు, మందంగా ఉన్న దుస్తులు ధరించకూడదు. ఆల్కహాల్, టీ, కాఫీ, సోడాలు వంటి డీహైడ్రేటింగ్ పానీయాలకు దూరంగా ఉండాలి. ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి.
ఇది ఇది ముఖ్యంగా మన మన తెలంగాణ ప్రజలు పాటించాల్సింది.
మన తెలంగాణ వాళ్ళు ప్రతి ఒళ్ళు తెలంగాణలో హైదరాబాద్లో ఆల్కహాలు, టీ.
ఉమ్.
ఓరి అమ్మ, అంత ఎండలో కూడా టీ తాగుతారు వీళ్ళు, ఇదే నాకు అర్థం కాదు. ఒక పక్కన వేడి, ఇంకోటి ఇక్కడ రాయలేదు కానీ ఎండ మండిపోతా ఉంటది. ఒక పక్కన వేడి వేడి చాయ్ చేతితో పట్టుకుంటే ఒక పక్కన సిగరెట్ తాగుతూ ఉంటాడు వాడు. మరి అంత వేడిలో నీకు సిగరెట్ తాగబుద్ధి అవుతుంది, ఆ వేడి వేడి చాయ్ తాగబుద్ధి అవుతుంది. ఇక రోడ్ల వెంట విక్రయించే చల్లని రంగు పానీయాలు తాగకూడదు. బయటికి వెళ్ళినప్పుడు విధిగా గొడుగు తీసుకెళ్ళాలి. ఇది జాగ్రత్త అండి. కాబట్టి పెద్ద వయసు ఉన్నవారు డిహైడ్రేషన్ గురే అవకాశం ఎక్కువ. కాబట్టి అరవై ఏళ్ళు దాటిన వారు ఎండలో రాకపోవడం మంచిది. బీపీ, షుగర్ ఉన్నవారు మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. కాబట్టి summer వచ్చేసింది, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఏదో ఒక ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరీ అవసరమైతే బయటికి వెళ్ళకుండా ఉండడం ఇంకా బెటర్.